Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఎండలకి పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా సూటబుల్ అయ్యే one of the best best video అనమాట. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ వీడియోలో మనకి కలెక్షన్ 99 రూపీస్, 99 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఆరాధ్య ఫ్యాషన్స్ మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. Shop number 107. And phone number అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈరోజు ఎండలకి సరిపోయే బెస్ట్ కలెక్షన్ అని చెప్పాను కదా, మరి ఏమై ఉంటుంది మనకి వచ్చేసరికి ఏంటంటే ప్యూర్ కాటన్ మీద మనకి ఎంబోజ్డ్, జకార్డ్, అలా మనకి ప్యూర్ కాటన్ మీద మనకి బిట్స్ అనమాట. చాలా different different variation of bits అయితే అవైలబిలిటీలోనే మీటర్ నుంచి తీసుకోవచ్చు. అండ్ మీటర్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. కానీ మెటీరియల్ మాత్రం చాలా చాలా హైఫైగా అయితే ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే టాప్స్, పైజమా, చిన్నపిల్లల frocks and blouses and shirts, అంటే మల్టీపర్పస్, ఇటు జెంట్స్, అటు లేడీస్, అటు కిడ్స్, అటు టీన్ గర్ల్స్ అందరికీ యూస్ఫుల్గా ఉండే మల్టీ కలెక్షన్ అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇంకా యాజ్ యూజువల్ అంటారా, మనకి వచ్చరికి saris, cotton saris, daily wear saris, catalogues, ఇలా మీకు అన్ని రకాల కలెక్షన్ అయితే మనకి ఫుల్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మీకు ఎవరికైనా ఏదైనా ఇట్లా మనము షాపుని మనము వీడియో షూట్ చేసాం కదా, మీకు ఎవరికైనా ఇలా కలెక్షన్ కనపడుతుందండి, మనకి ఫ్యాన్సీ శారీస్ ఇట్లా కనపడుతున్నాయి కదా, మాకు ఒకసారి చూపిస్తారా, వీడియో కాల్ లేదంటే ప్రొవైడ్ చేస్తారంటే మీకైతే సపోర్ట్ ఇచ్చి ప్రొవైడ్ చేస్తారు. గమనించండి, అస్సలు లేట్ వద్దండి, ఎండలకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ అయితే ఫుల్ ప్లేటెడ్గా వీడియో అయితే వచ్చేసేద్దాము.
ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
కాటన్ అండి. కాటన్ మీద ఎంబోజ్ అండి. కాటన్ మీద ఎంబోజ్ వచ్చిందండి.
కాటన్ మీద ఎంబోజ్. ఓకే.
కొత్త కలెక్షన్ అండి. ఆల్రెడీ అంతకుముందు వేరే ఛానల్స్లో కూడా చేశాము. ఇది ఫస్ట్ టైం మన ఛానల్లో ప్రమోట్ చేస్తున్నానండి.
ఓకే.
ఇదిగోండి, కాటన్ మీద జకాట్ వస్తుందండి. ప్యూర్ కాటన్ మీద అండి, జకాట్ అండి. మన టాప్స్ కానీ డ్రెస్సులు కానీ అన్నిటికీ యూస్ అండి.
కాటన్ మీద జకాడ్ వస్తుంది.
బ్లౌజెస్కి, చిన్నపిల్లల కుర్తాకి, పైజమాకి అన్నిటికండి.
ఓకే. ఫ్రాక్స్ కూడా మనకి చేపించుకోవచ్చు.
ఫ్రాక్స్ కూడా యూజ్ అవుతుందండి.
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
ప్యూర్ cotton fabric వస్తుంది. ఈ సమ్మర్కి కొంచెం బాగా ఎండకి తిరిగే వాళ్ళకి, ఇప్పుడు జెంట్సే బయట తిరుగుతూ ఉంటారు, వాళ్ళ కోసం కూడా 2.5 మీటర్ షర్ట్ కూడా యూజ్ అవుతుంది. మీకు అట్లా జకాట్ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా ప్లెయిన్ కూడా ఉంటుంది, ఇట్లా చెక్స్ కూడా ఉంటుంది, అన్ని అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ ప్లెయిన్, చెక్స్ కావాలంటే చెక్స్, ఇదిగోండి ఎంబోజ్ కావాలంటే ఎంబోజ్.
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, చెక్స్ కావాలంటే చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. ఓకే.
కాటన్ మీద ఎంబోజ్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. పెర్ మీటర్ 99 రూపీస్ పడుతుందండి.
Per metre 99 rupees.
99 rupees మనం ఇచ్చే ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్.
ఓకే.
షాప్ వాళ్ళకి ఇచ్చే రేటే.
ఏ డిజైన్ అయినా కూడా అంతేనా?
ఏ డిజైన్ అయినా అండి, చెక్స్ కానీ ఇది కానీ 99 అండి. ప్లెయిన్ అయితే 89 రూపీస్ అండి.
ఓకే. ఇలా మన కలర్స్ అయితే ఇలా ఉంటాయి. ఎంబోజ్లో డిజైన్స్ ఇవన్నీ కలర్స్ కూడా. ఇవన్నీ పర్ మీటర్ వచ్చేసి 99. మనం కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి కాటన్, ప్యూర్ కాటన్ ఈ సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి.
ఇదిగోండి, జూట్ కూడా వచ్చిందండి. దానిలో జూట్ కాస్ట్లీ కూడా వచ్చింది మీకు.
ఓకే. జూట్ ఇదంతా కూడా.
ఇదిగోండి, ఎంబోజ్ కూడా వస్తుంది. అంటే అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయి మీకు.
ఫలానా అది అని ఇది అని ఉండదండి. చాలా అంటే చాలా ఇదిగోండి, మెన్స్కి షర్ట్స్కి కానీ కుర్తా పైజామాకి కానీ ఇదిగోండి బ్లౌజెస్కి అన్ని ఆల్ ఇన్ వన్ యూజ్ అండి.
మెన్స్ షర్ట్స్‌కైనా బావుంటాయి. ఓకే.
ఓన్లీ కాటన్ ఫ్యాబ్రిక్ కావాలి అనుకున్న వాళ్ళకండి.
మనం కస్టమైజేషన్ చేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది. కిడ్స్ ఫ్రాక్స్ కూడా సూపర్ ఉంటాయి ఈ సమ్మర్‌కి.
ఇదిగోండి మొత్తం ఎంబోజ్లోనే డిజైన్స్ అండి. మొత్తం ఎంబోజ్ మీద డిజైన్స్ అండి. చాలా బాగుంటుంది.
ఓకే.
షర్ట్ కుట్టించినా కానీ టాప్ కుట్టించుకున్నా కానీ ఎంతో నీట్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
ఓకే. ఇప్పుడు ఇది మనకి కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి?
కంపల్సరీ అండి, పెర్ మీటర్ అయినా కంపల్సరీ ఇస్తానండి.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉండవు.
ఓకే. మీరు 1 మీటర్ తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ అయితే ఉంటుందండి.
99 షిప్పింగ్ ఛార్జెస్
కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అడిషనల్‌గా పడతాయి.
చాలా బాగుంటుందండి. సమ్మర్ మొత్తానికి ఇదిగోండి కాటన్కి సంబంధించిన ఐటమ్ అండి.
గుంటూరు లోకల్‌లో అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయొచ్చండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
సిటీ మార్కెట్‌లో ఉంటుంది షాప్ అయితే. మీరు అడ్రస్ క్లారిటీగా తెలియాలంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
107 అండి షాప్ నెంబరు, ఆరాధ్య ఫ్యాషన్స్ అండి.
ఓకే.
కంపల్సరీ విజిట్ అయ్యే వాళ్ళని విజిట్ అవ్వండి. లేదు మేము ఆన్లైన్లో చూసుకుంటాం అనుకుంటే కనుక మీకు ఏది కావాలో చెప్తే అది స్క్రీన్ షాట్ తీసారు అనుకోండి, అది ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు సప్లై ఇస్తాను మీకు.
ఓకే.
ఆ విషయంలో మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఇదిగోండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి చెక్స్ కానీ ఇదిగోండి ఇటు చెక్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు నేను పేరుస్తాను, మీకు క్లారిటీగా అర్థమవుతుందండి.
ఓకే.
ఇదిగోండి షర్ట్స్కి టాప్స్కి అన్నిటికీ యూజ్ అండి. ఒకటి అని కాదు, ఆల్ ఇన్ వన్ అండి.
ఓకే. కుర్తీస్ కుట్టించుకున్నా కూడా మనకి సమ్మర్‌కి చాలా బావుంటాయి ఇవన్నీ గూడా.
చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కట్టించుకుంటున్నారండి. ఫ్యామిలీ మొత్తం ఏంటంటే టాప్ అట్లా కుట్టించుకుంటున్నారు కాబట్టి దానికి కూడా యూజ్ ఉంది, దానికి కూడా యూజ్ ఉందండి.
అవును. ట్విన్నింగా మ్యాచింగ్ వేసుకుంటున్నారు హస్బెండ్ అండ్ వైఫ్.
ఇదిగోండి మొత్తం ఇదిగోండి స్టైల్ మొత్తం ఇదిగోండి ఇట్లానే ఉంటుంది. ఇది
ఓకే.
ఇదిగోండి ప్రతి ఒక్కటి ఇదిగోండి ఐటమ్ మాత్రం చాలా బాగుంటుందండి.
క్వాలిటీ అయితే సూపర్ ఉంది మనకి.
అసలు మీరు ఆలోచించాల్సిన పని లేదు.
ఓన్లీ మీటర్ వచ్చేసి 99 రూపీస్‌కే దొరుకుతుంది. మీకు బయట అయితే
ఇది ఎక్కడికి వెళ్ళినా 500 అబవ్ ఉంటుందండి, 200 300 అబవ్ ఉంటుందండి. షోరూమ్కి వెళ్తే 500 అబవ్ ఉంటుందండి. ఇదిగోండి మీరే పట్టుకోండి ఎంత బాగుంది, ప్యూర్ కాటన్
అవును. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది. చాలా కంఫర్టబుల్ ప్లస్ రీజనబుల్ ప్రైస్‌లో అయితే వస్తుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ 1 మీటర్ వచ్చేసి 99 రూపీస్ అనేది పడుతుంది. మీకు డిజైన్ ఆ కలెక్షన్ మారినా కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ అండి.
కాటన్ చెక్స్ ప్యాటర్న్ ఉంది. మీకు దానిలో ఎంబోజ్ వచ్చేవి ఉన్నవి. అలా మారినా కూడా మీకు సేమ్ ప్రైస్కి అనేది వస్తుంది. 1 మీటర్ అయితే 99 రూపీస్కే వస్తుంది.
ఇదిగోండి ఇది మొత్తం అదే రేట్ అండి, 99 రూపీస్ పడుతుంది పర్ మీటర్ వచ్చేటప్పటికి. ఇదిగోండి దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
మీటర్ వచ్చేసి మనకి 99 రూపీసే పడుతుంది. ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. మీటర్ వచ్చేసి ఓన్లీ 99 ప్లస్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి.
ప్యూర్ కాటన్ వచ్చిందమ్మా, ఇది గజం పన్నా వచ్చింది. ఇదిగోండి టాప్స్కి కానీ డ్రెస్సులకి కానీ షర్ట్స్కి కానీ ఇదిగోండి దీనికైతే బార్డర్ కూడా వచ్చింది. దీనికైతే పర్టికులర్ బార్డర్ కూడా వచ్చింది. ఇదిగోండి ఎంత బాగుంది.
ఓకే. చాలా బాగుంది.
ప్యూర్ కాటన్. దీనిలో స్టార్చ్ పెడితే అసలు మీకు ఖద్దరు అవన్నీ పనికిరావండి. మొత్తం హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ కాదు.
ఓకే.
ఇది మొత్తం మీకు హ్యాండ్లూమ్ మగ్గం మీద వచ్చేది కాబట్టి ఆ కాస్ట్ అండి.
ఓకే.
అది చేనేత అంటారు చూసారా, అది పర్టికులర్గా చేనేత నుంచి వస్తుందండి మనకి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
ప్లస్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తుంది. ఎవరు మిస్ అవ్వద్దు.
ఇంకా చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
next ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి, ఇది చెక్స్ ప్యాటర్న్లో ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇదిగోండి బల్క్ చెక్ ప్యాటర్న్, ఇదిగోండి ఇది ఒక మోడల్, ఇది ఒక లైట్ చెక్.
ఓకే.
ఇదిగోండి ప్రతి టాప్కి కానీ బ్లౌజెస్కి కానీ షర్ట్స్కి కానీ అన్నిటికీ యూజ్ అవ్వండి స్టాక్. మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు, స్క్రీన్ షాట్ తీయండి. ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు సప్లై ఇస్తాను.
ఓకే.
అది వన్ బై వన్. ఇదిగోండి, మొత్తం ప్లెయిన్ అండి. ప్లెయిన్ వచ్చేప్పటికి 89 రూపీస్ పడుతుందండి పర్ మీటర్. చెక్స్ వచ్చేప్పటికి, ఎంబోజ్ వచ్చేప్పటికి 99 రూపీస్ పడుతుందండి.
ప్లెయిన్ వచ్చేసి మనకి ఇంకా ప్రైస్ అనేది ఇవి వచ్చేటప్పటికి ప్లెయిన్.
ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది కూడా మనకి గంజి పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటుందండి.
ఓకే.
ప్లెయిన్లో మీకు చాలా కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి మీకు ప్లెయిన్లో. ఇదిగోండి, ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం ఉండదండి. షేడ్స్ అయితే అబ్బో చాలా ఉన్నాయి, ప్రతి కలర్లో షేడ్స్ కూడా ఉన్నాయి.
షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు బయట దొరకవు కూడా. ఎంత మార్కెట్ అంతా తిరిగినా కూడా ఈ కలెక్షన్ అయితే దొరకదు. ఇది అది కూడా ఈ ప్రైస్లో అయితే ఎక్కడ దొరకదు మీకు.
89 రూపీస్కి ఎవ్వరు ఇవ్వరండి. ఒక్క బ్లౌజ్కే తీసుకుంటున్నారండి, లైనింగ్ కాస్టే 50 రూపీస్ తీసుకుంటున్నారండి. నేను అట్లాంటిది ప్యూర్ కాటన్ ఇస్తున్నానండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని షేడ్స్ ఉన్నాయి చూడండి మీరే.
ఓకే. అవును, ఆనియన్ షేడ్ కూడా ఉంది మనకి, ఎల్లో షేడ్, పిస్తా గ్రీన్ షేడ్, పర్పుల్ షేడ్ కూడా ఉంది. డార్క్ కావాలంటే డార్క్ పింక్ కలర్ ఉంది. మీకు ఓన్లీ మీటర్ వచ్చేసి 89 రూపీస్ పడుతుంది. షర్ట్స్కి కానీ పిల్లల కిడ్స్ ఫ్రాక్స్కి, కుర్తీస్కి, లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి.
బ్లౌజెస్తో సహా అండి.
అవును, బ్లౌజెస్ కూడా చాలా యూజ్ అవుతాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా కొంచెం స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి ఓన్లీ శాంపిల్స్ అండి, ఇంకా నెంబర్ ఆఫ్ స్టాక్స్ ఉంటాయండి. దీనిలో మీకు ఎన్ని కావాలంటే అన్ని మీటర్లు దొరుకుతుందండి, మీరు ఆలోచించాల్సిన పనే ఉండదు.
ఓకే. దగ్గరున్న వాళ్ళైతే షాప్కి రండి, మీరు క్వాలిటీ అనేది చెక్ చేసే తీసుకోవచ్చు. ఒకవేళ డౌట్ ఉంటే కనుక. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మెయిన్ ఆ ప్రైస్కి ఆ క్వాలిటీ అంటే మీకు బయట ఈజీగా మీటర్ వచ్చేసి 500 అబోనే ఉంటుంది కదండి.
షోరూమ్కి వెళ్తే 500 అండి, చిన్న చిన్న షాపులకి వెళ్తే 200 తీసుకుంటారండి.
ఓకే.
అది మన దగ్గర అయితే 89 rupees per metre అండి.
Only 89 rupees per metre.
ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్గా లేపాక్షి అట్లాంటి వాటిలోకి వెళ్ళినా కూడా మీరు యాక్చువల్గా 250 తీసుకోవాల్సిందేనండి పెర్ మీటర్.
Okay.
అట్లాంటిది నేను మీకు 89 రూపీస్కి ఇస్తున్నానండి. ఇదిగోండి ఇవన్నీ కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇదిగోండి ఇదిగోండి ఎన్ని షేడ్లు ఉన్నాయి చూడండి, ఇవన్నీ షేడ్స్ అండి.
ఇవన్నీ కూడా మనకి మీటర్ వచ్చేసి 89 రూపీస్ పడుతుంది.
89 రూపీస్ అండి, 89 రూపీస్ అండి.
ప్లస్ 1 మీటర్ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి. ఎవరు మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్ అయితే.